Good idea. పక్కింటి పంకజం పార్ట్ -12.
నిన్ను ఏ ఆగు, ఏ చెప్తున్నా నీకే.
అరే అబ్బా వదలండి.
ఇక మొదలెడదామా?
మీ టూత్పేస్ట్ లో ఉప్పు ఉందా?
What is this? ఏంటి బ్రో?
నిన్ను మీరు లోపలికి వెళ్ళండి, లోపలికి వెళ్ళండి.
ఏమండి? అది కాదండి. దేవుడా.
నిన్ను పిల్లిని చూస్తే ఎలక పారిపోద్ది, పంకజం జోలికొస్తే రక్తం కారిపోద్ది.
సార్ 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 ఏంటి సార్ అది?
పిల్లిని చూస్తే ఎలక పారిపోద్ది, పంకజం జోలికొస్తే రక్తం కారిపోద్ది. ఏ
బ్రో నేను చెప్పేది బ్రో.
వారు వన్ సైడ్ అయిపోయింది, ఇంకా చెప్పటాలు లేవు, కొట్టటాలే.
వామ్మో
నిన్ను ఇలా కాదురా.
బ్రో
నువ్వేమన్నా టెన్నిస్ బంత్ అనుకున్నావేంట్రా? పడి బంపులేస్తున్నావేంట్రా? ఇలా కాదురా నిన్ను.
ఏమండి లేవండి, మిమ్మల్నే లేవండి.
పంకజం ఏంటి వాన్ లేపుతుంది?
ఏమండి లేవండి, మిమ్మల్నే. అయ్యో
పంకజం గారు మీరేంటండి ఆన్ లేపుతారు? లేవండి మీరు.
అది కాదండి.
ఏది కాదండి, రండి వెళ్దాం ఫస్ట్.
ఆయన ఎవరనుకుంటున్నారు?
ఎవరండి
మా ఆయనండి.
నా జీవితంలో ఇంకా ఎన్నెన్ని కష్టాలు చూడాల్సి వస్తుందో నాకే తెలియటం లేదు.
వీళ్ళ ఆయన? అయ్యో దెబ్బ అయిపోయానే.
వచ్చిందండి వయ్యారి.
ఏమండి ఇక్కడ ఇంత జరుగుతుంటే ఆయనే మీ ఆయన అని చెప్పొచ్చు కదండి.
నేను చెప్పాను కదండి మా ఆయన జాబ్ చేస్తుంటారని. నా బర్త్డే కాబట్టి నన్ను విష్ చేయడానికి వచ్చారు. అయినా మీరు ఎక్కడ చెప్పనిచ్చారు?
ఓ
బర్త్డే పార్టీ హడావిడిలో ఉంటేను.
కదా, సారీ భయ్యా, ఏమనుకోకే.
ఏం సారీ భయ్యా, లాగి పెట్టుకుంటే లాలీపాప్ ఇచ్చినట్టుంది నువ్వు నీ సారీ. దుంపదగా పోయా స్వామి.
ఆగండి ఒక్క నిమిషం,
ఏ ఇంకో రౌండ్ వేస్తావా?
బిల్లు కట్టేసి వస్తాను, అందరం కలిసి వెళ్ళిపోదామే, రండి.
సరే పద.
మీరు కూర్చోండి, నేను వెళ్ళి బిల్లు కట్టేసి వస్తాను.
అలాగే.
Excuse me sir,
bill ఎంత అయింది
మా హైదరాబాద్ చెఫ్స్ బిల్లు మీకు డిస్కౌంట్ ఇచ్చింది సార్.
చెప్పండి, పే చేస్తా.
పర్లేదు మేడం కట్టేశారు సార్.
మేడం కట్టేటువంటి ఇప్పుడు దాకా ఆమె నా దగ్గరే ఉంటాను.
ఆ మేడం కాదు సార్, ఈ మేడం.
ఏ మేడం?
అటు చూడు బే.
బిందు, నువ్వేంటి ఇక్కడ?
బర్త్డే పార్టీ ఎలా జరుగుతుందో చూద్దామని.
అంటే నేను చెప్పేది వినవే.
నా బర్త్డే అయితే మాత్రం సందు చివరిన దోశల బండి దగ్గరికి తీసుకెళ్లి దోశలు తినిపిస్తావా? దాని బర్త్డే మాత్రం ఇంత పెద్ద హోటల్లో చేస్తావా?
నీకు ఎలా చెప్పాలి, ఇంకో అందరు చూస్తున్నారు, ఓసారి ఎలా చెప్తాను.
ఛీ, వదులు.
అందరి ముందు అరవ, మాకు అర్థం చేసుకోవే. ఏమనుంటే ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం, సరేనా? అసలు ఏం జరిగిందంటే
అవన్నీ నాకు అనవసరం అండి. ఇక నుంచి మీ దారి మీదే, నా దారి నాదే.
అర్థం కాలా.
ఇప్పుడు అర్థమవుతుంది చూడండి.
హాయ్.
Hey hi.
ఎవడేవాడు అర్ధరాత్రి పూట నల్ల కళ్ళద్దాలు పెట్టుకుని దొంగలు పట్టే వాళ్ళ ఉన్నాడు? ఎవడేవాడు?
ఫ్యాన్స్ నీకే కాదు, నాకు కూడా ఉంటారు. బాయ్.
మనం ఎవరన్నది ముఖ్యం కాదు, మనమేం చెయ్యగలం అన్నదే ముఖ్యం.
ఎక్కడికి?
నువ్వు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు నేను అడిగానా?
ఏ ఏ ఏ బిందు బిందు బిందు.
చెల్విగో.
Okay, bye bro.
ఆగరా రే బిందు, వెళ్ళిపోయారు. నువ్వేంట్రా మొహం ముంజుకాయలో పెట్టావు? మా ఆవిడ తప్పిపోయిందండి. ఒరేయ్, నీకు పచ్చి నిజం చెప్పనా? మీ ఆవిడ తప్పిపోలా, నీ నుంచి తప్పించుకుపోయింది. ఇదిగో, నీకు మీ ఆవిడ ఒక్కటే పోయింది, నాకు ఆవిడ పోయింది, మా ఆవిడ పోయింది. ఇద్దరం కలిసి చెమ్మ చెక్క ఆడుకుందా.
ముత్యాల చెమ్మ చెక్క, రత్నాల చెమ్మ చెక్క.
Next day morning. రాత్రి అంతా రాలేదు, ఎక్కడికి వెళ్ళిందబ్బా? అమ్మో, అదిగో బైక్లో వస్తున్నారు. అదే బైకు వాడే. చెప్తాను ఈ సంగతి. ఇద్దరేదో మాట్లాడుకుంటున్నట్టున్నారేంటి? అమ్మో, చెయ్యి కూడా పట్టుకుంది. బాయ్ కూడా చెప్తుంది. లోపలికి రండి, దీని సంగతి చెప్తాను. ఆగు, ఎక్కడికి వెళ్ళి వస్తున్నావే?
ఏనుగు దంతాలకి ఏ పేస్ట్ వాడుతున్నారో జూకెళ్ళి కనుక్కొని వస్తున్నా.
కొడితే దవడ పగిలిపోద్ది. అడుగుతుంది నిన్నే, రాత్రంతా ఎక్కడికి వెళ్ళావు చెప్పు.
ఎందుకలా ఫోర్స్ చేస్తున్నావు? అయినా నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
ఏంటి దొబ్బేస్తున్నారా? ఏంటి comedy యా?
బ్రహ్మాండ కోటి అఖిల పరిపాలన పూరణ జగత్కారణ సత్యదేవ దేవ ప్రియా.
నా వల్ల కాదు, ఇంక నా వల్ల కాదు. I'm transparent. బంధాలు బంధుత్వాలు నాకొద్దు, ఎందుకంటే ట్రాన్స్పరెంట్ నేను ఉండలేను. ఈ గ్లాస్.
మందు తాగిన మంకీలా అలా కూర్చున్నారేంటి?
ఈ ఉప్మాలో ఉపమానాలే వద్దంది. ఇందాక బైక్లో దించెళ్ళినాడెవడు?
ఓహో, అదా నీ బాధ.
అదే నా బాధ.
నా గురించి అంత బాధపడిపోతున్నారనమాట. అయినా రోజు పక్కింటి మీద వీచే గాలి ఈ రోజు మనింటి వైపు వీస్తుందేంటో.
ఈ డొంక తిరుగుడంతా వద్దే, నీ బాధంతా పంకజం కోసమేగా.
నీ బాధంతా బైక్ మీద వచ్చినోడి గురించేగా. అక్కడ మీరనుకున్నట్లేం కాదులేండి.
మరి ఒక రాత్రంతా రాకపోతే ఏమిటి అర్థం?
ఛీ, తప్పుగా ఆలోచించే వాళ్ళకి అన్ని తప్పుగానే కనిపిస్తాయి.
ఓహో, తమరన్నీ సరిగ్గా ఆలోచిస్తారు కదా, అందుకే ఎకేకలు పకపకలు బైక్ రైడింగ్లు అన్నీ చూశాను.
చిచి, అయినా మీతో నాకు మాటలు అనవసరం.
ఆగు, అసలు ఇంతకీ ఆడెవడో నాకు తెలియాలి. నాకు ఇప్పుడు చెప్పు.
నువ్వు అడుగుతున్నావు అని చెప్పట్లేదు, అర్థం చేసుకుంటావని చెప్తున్నాను. వాడు ఆఫీస్లో నా కొలీగ్, నన్ను అక్క అక్క అంటుంటాడు. నాకు తమ్ముడు లాంటి వాడు. వాడికి ఎవ్వరు లేరు. వాళ్ళ ఆవిడికి హెల్త్ బాగాలేకపోతే హాస్పిటల్లో అడ్మిట్ చేశాడు. ఆ అమ్మాయిని చూసుకోవడానికి పక్కన ఓ ఆడమనిషి కావాలంటే నా సహాయం కోసం వచ్చాడు. రాత్రంతా అమ్మాయికి తోడుగా అక్కడే ఉన్నాను. అందుకే మార్నింగ్ ఇంటి దగ్గర దింపి thanks చెప్పి మరీ వెళ్ళాడు. దాన్ని చూసి నువ్వు అపార్థం చేసుకున్నావు.
అవునా?
అవును, నీకు బుద్ధి రావాలనే మేమిద్దరం కలిసి ఇదంతా చేశాం.
అంత బుద్ధి తక్కువ పని నేనేం చేశానే?
నీకు తెలీదా, ఒక్కరోజు నేను కనపడకపోతేనే ఇంత రగిలిపోతున్నావే. నువ్వు రోజు ఆ పంకజంతో చేస్తున్న చేష్టలు చూసి నేనెంత రగిలిపోతున్నాను తెలుసా?
అసలు ఆ పంకజం అలాంటి అమ్మాయి కాదే. అలా నేను కూడా అలాంటి వాడిని కాదు. ఏదో అనుకోకుండా అలా సరదా జరిగిపోయింది అంతే.
సరదా సరిహద్దుల్లో ఉండాలి కానీ సంసారాలు కూల్చేలాగా ఉండకూడదండి. అయినా నిన్న రాత్రి మీరు హోటల్లో చేసిన పనికి పంకజం వాళ్ళు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారండి.
అవునా? ఓహ్, ఓ my God, చాలా తప్పు చేశానే. Really I'm very sorry Bindu.
నాకు కావాల్సిన సారీ కాదండి, మీ ప్రేమ. ఆ ప్రేమని ఏ పక్కింటి మీదో ఎదిరింటి మీదో కాకుండా ఇంట్లో ఉన్న మీ భార్య మీద చూపిస్తే చాలు.
నాకు బుద్ధి వచ్చిందే, ఇంక జన్మలో ఎప్పుడు అలా చేయను. ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు చెప్పు.
అర్జెంటుగా వెళ్ళి బట్టలు సర్దుకుని గొడవలన్నీ మర్చిపోయి గోవాకెళ్ళి ఎంజాయ్ చేద్దాం.
సర్దుకొని మర్చిపోయి ఓ, మన మ్యారేజ్ డే గోవా టికెట్లు బుక్ చేసింది ఈ రోజుకే కదా.
అవును,
అయితే ఇంకే, happy గా అన్ని మర్చిపోయి గోవాకి వెళ్ళిపోదాం. టాటా బాయ్.
టాటా, బాయ్ బాయ్.
మన పక్కింటి పంకజం కదా కంచికి, మనం ఇంటికి. ఏమండే, కథలకు ముగింపు ఉంటది కానీ comedy కి ముగింపు ఉండదు. అందుకే త్వరలో మిమ్మల్ని కడుపుబ్బా నవ్వించే మరో కొత్త comedy సిరీస్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నవ్వే జన సుఖినోభవంతు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే subscribe to Santhi Sandhadi YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న గంట సింబల్ని ఖచ్చితంగా కొట్టండి. Thank you.